జై శ్రీరామ్, జై Bharat. Ex Christian pastor C H Anand. ఈరోజు బైబిల్ యొక్క నిజస్వరూపం, బైబిల్ యొక్క వర్తమానం ఏంటంటే పాత నిబంధనకు క్రొత్త నిబంధనకు అర్థం ఏమిటి నీకు తెలుసా అనే వర్తమానములు ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. అవును, నిజం. బైబిల్ మీరు ఒక వెయ్యి రూపాయలు ఎట్టు కొనుక్కుంటారు, ఐదు వందలు ఎట్టు కొనుక్కుంటారు, కానీ అందులో ఏముందో మీకు తెలియదు. చాలామంది సీరియల్ చదివినట్టు చదువుతారు, సీరియల్ చదివినట్టు చదువుతారు. అందులో అన్నీ చదివినప్పుడు అన్నీ ఒక స్టోరీ లెక్క ఉంటాయి. అబ్రహం కాడ నుంచి, ఆదాం కాడ నుంచి మలాకి దాకా కొత్త నిబంధనలో కూడా అన్నీ కూడా స్టోరీలు ఉంటాయి. అంటే ఒక్కొక్కరి యొక్క జీవిత చరిత్రలో రాయబడి ఉంటాయి. మీరు చదువుతున్నప్పుడు అందులో ఉన్నటువంటి స్టోరీలన్నీ కూడా మీరు చదువుకుంటూ పోతూ ఉంటారు. వారి వారి నిజ యొక్క జీవితాల్లో జరిగినటువంటి విషయాలన్నింటిని కూడా మీరు చదువుతూ ఉంటారు. అయితే పాత నిబంధన పాత నిబంధనకు కొత్త నిబంధనకు తేడా ఏమిటి? పాత నిబంధనకు కొత్త నిబంధనకు తేడా ఏమిటి? కొత్త నిబంధనకు పాత నిబంధనకు తేడా ఏంటి? పాత నిబంధన కొత్త నిబంధనకు అర్థం ఏమిటి? మీ చేతిలో ఉన్నటువంటి బైబిల్కి అర్థం ఏంటి? మీరు తప్పకుండా తెలుసుకోవాలి. పాత నిబంధన అనటానికి కారణం, కొత్త నిబంధన అనడానికి కారణం తప్పకుండా తెలుసుకోవాలి. అయితే పాత నిబంధన విషయంలో మనం ఒకసారి మనం చూసినట్లయితే పాత నిబంధనలోని ఇస్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులో బానిసత్వం చేశారు. తరువాత వారికి విడుదల కలిగింది. ఎవరి ద్వారా? మోసే ద్వారా విడుదల కలిగింది. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఐగుప్తు నుంచి రామ్సేసు నుంచి సుక్కోతుకు ప్రయాణమయ్యారు. తరువాత నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం రెండవ వచనంలో మనం చూసినట్లయితే తర్వాత వారు ఐగుప్తు నుంచి సీనాయి పర్వతం దగ్గరికి చేరడానికి పట్టిన కాలము, సమయము, తేదీలు అక్కడ వ్రాయబడ్డాయి. వీరికి ఇక్కడ మోసే ధర్మశాస్త్రం వేయబడింది. మీరు బాగా గమనించాలి. పాత నిబంధనలోని ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలు జనాంగము బానిసత్వం అనుభవించినాక మోసే నాయకత్వంలో ఇశ్రాయేలు జనాంగం విడిపించబడ్డారు. వాళ్ళు విడిపించబడి సీనయ పర్వతం దగ్గరకు వచ్చారు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయంలో మీరు చూసినట్లయితే అక్కడ సీనయ పర్వతం దగ్గరికి వచ్చారు. అక్కడికి వచ్చాక వాళ్ళకి నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో మనం చూసినట్లయితే వారికి అక్కడ మోసే ధర్మశాస్త్రం ఇవ్వబడింది.
మోసే వ్రాయించి తీసుకొచ్చినటువంటి ధర్మశాస్త్రం, బైబిల్ దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రం వారికి ఇవ్వబడింది. వారు విడుదల పొందినాక వారు ఎలా నడవాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎవరిని ఆరాధించాలి, ఎవరిని ఆరాధించకూడదు, ఎలా యుద్ధాలు చేయాలి, ఎలా యుద్ధాలు చేయకూడదు, స్త్రీల గురించి, పురుషుల గురించి, పరిపాలన గురించి, రాజరికం గురించి, హోమం గురించి, దేవాలయం నుంచి, కట్టడాల నుంచి మొత్తం ఏ టు జెడ్ అంతా కూడా ధర్మశాస్త్రం వరకు ఇవ్వబడింది. కనుక పాత నిబంధన అని పిలువబడడానికి కారణం ఏంటంటే, పాత నిబంధన అంటే అక్కడ చరిత్ర ఉంది. పాత నిబంధనలోని చరిత్ర ఉంది. ఆదాము కాలం నుంచి మలాకి దాకా కదా, ఆదాము కాలం నుండి మలాకి దాకా ఒక చరిత్ర ఉంది. సృష్టి నుంచి, మానవుల యొక్క పుట్టుక నుంచి, మరణం నుంచి, పాపం నుంచి, ప్రవక్తల గురించి, రాజుల గురించి, పరిపాలన గురించి మొత్తం కూడా ఇశ్రాయేలు యొక్క జనాంగం యొక్క చరిత్ర ఆదికాండం నుండి మలాకి దాకా కూడా రాయబడింది. అయితే పాత నిబంధన అంటే, పాత అంటే చరిత్ర, నిబంధన అంటే మోసే ధర్మశాస్త్రము. కనుక పాత మోసే రాసి మోసే రాసి తీసుకున్న నిబంధన, ఈ రెండు కలిపితే పాత నిబంధన, చరిత్ర నిబంధన. మీరు బాగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి నా మాటలు. కనుక చరిత్ర, ధర్మశాస్త్రం పాత స్టోరీ అన్నమాట. పాత నిబంధన, పాత స్టోరీ, చరిత్ర. ఆ చరిత్రకి లింక్ ఏంటి? ధర్మశాస్త్రం. పాత స్టోరీకి ఆది కాండం నుంచి మలాకి దాకా పాత స్టోరీ, జరిగిపోయినటువంటి గతం స్టోరీకి లింక్ చేయబడినటువంటిది ఏంటి? ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రాన్ని నిబంధన అని పిలువబడింది కనుక అందుచేత పాత నిబంధన అని పిలువబడింది. పాత కదా కదా ఇశ్రాయేలు యొక్క గతం, పాత చరిత్ర, జరిగిపోయినటువంటి సంఘటనలు అవన్నిటిని కూడా పాత అని అని అక్కడ రాయబడింది. పాతకి లింక్ ఏంటంటే ధర్మశాస్త్రం, మోసే ధర్మశాస్త్రం కనుక అందుచేత పాత నిబంధన అని పిలువబడింది. కనుక పాత నిబంధన అని పిలబడింది కదా, పాత నిబంధనలు ఏముంది? ధర్మశాస్త్రం ఉంది. ఇక కొత్త నిబంధన విషయంకి వద్దాం. కనుక ఇశ్రాయేలు చరిత్ర, ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రం నడిపింపు కంటే పాపం చేయుటకే కారణమైంది. అంటే ధర్మశాస్త్రం అడ్డం పెట్టుకొని పాపాలు చేశారు. ఇశ్రాయేలు జనాంగానికి ధర్మశాస్త్రం ఇచ్చాడు. దేనికి ఇచ్చాడు? పాపమును అదుపు చేయడానికి. పాపమును అదుపు, ఇశ్రాయేలు జనాంగానికి పాపము అదుపు చేయడానికి, క్రమశిక్షణ కలిగి జీవించడానికి, బైబిల్ దేవుణ్ణి ఆరాధించడానికి, పరిపాలన గురించి ఇంకా చాలా ఉన్నాయి ఇచ్చాడు. అయితే వాళ్ళు ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడవడం కంటే ధర్మశాస్త్రాన్ని అడ్డం పెట్టుకొని బహు ఎక్కువ పాపాలు చేశారు వాళ్ళు. అదంతా చెప్తే వీడియో ఛానల్ ఎంత అవుతుంది? ధర్మశాస్త్రాన్ని అడ్డం పెట్టుకొని పాపాలు చేశారు.
అందుచేత కదా శత్రువుల చేత నిత్యం కూడా దండించుకుంటూ కదా ఓడింపబడుతూ చాలా శ్రమలు ఇశ్రాయేల్ జనాంగము అనుభవించారని చెప్పవచ్చు. బబులోను రాజు కూడా ఇశ్రాయేల్ దేశం మీద దాడి చేయడానికి కారణం అదే. ఇంకా ఆసూరు రాజు, ఐగుప్తు రాజు, ఇంకా అనేకమైన రాజ్యాలు యెరూషలేము మీద దాడి చేసినాయి. ఎందుకు చేసినాయి? వీళ్ళు ధర్మశాస్త్రాన్ని అనుసరంగా నడవడం మానేసి ధర్మశాస్త్రాన్ని అడ్డం పెట్టుకొని అతి తెలివిగా పాపాలు చేస్తూ ఉన్నారు. అందుచేత కదా బైబిల్ దేవుడికి కోపం వచ్చి నన్ను వీళ్ళు అనుసరించడం లేదని చెప్పి కదా శత్రువుల రాజుల్ని యెరూషలేము మీదకి దండెత్తేలాగా చేశాడు. మీరు అర్థం చేసుకోవాలి. సరే, అది అక్కడ అక్కడ నుంచి ముందుకెళ్దాం. ఇక కొత్త నిబంధనలకు వద్దాం. కొత్త నిబంధనలకు వచ్చినట్లయితే మీరు బాగా గమనించాలి. పాత నిబంధన పాత నిబంధన మనం పరిశీలించినప్పుడు ఏమి జత అయినాయి కదా, గతించిపోయినటువంటి పాత చరిత్ర, ఇది మోసే రాసుకొచ్చినటువంటి ధర్మ మోసే ధర్మశాస్త్రం, రెండు అతికిస్తే పాత నిబంధన, పాత నిబంధన, రెండు కలిస్తే పాత నిబంధన. అంటే జరిగిపోయినటువంటి ఇశ్రాయేల్ జనాంగము జరిగిపోయినటువంటి చరిత్రలో నిబంధన ఉన్నది కదా. వారి యొక్క విడుదల నడిపింపు, వారి యొక్క విడుదల నడిపింపు రెండు కలిపి ఉన్నాయి కనుక పాత నిబంధన. కొత్త నిబంధనకు వచ్చేసరికి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ నాలుగు యేసుక్రీస్తు యొక్క పుట్టుక, బోధలు, మరణము, పునరుద్ధరణం గురించిన వ్రాయబడిన చరిత్ర గ్రంథాలు. ఈ నాలుగు గ్రంథాలు మత్తయి, మార్కు, లూకా, యోహాను, ఇవి చరిత్ర గ్రంథాలు. యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధరణ గురించి అయిపోయినటువంటి చరిత్ర గ్రంథాలు అంటారు. అయితే తర్వాత అపోస్తులు అపోస్తుల యొక్క కార్యములు, రోమీయులు రాసినటువంటి పత్రిక, మిగతా పత్రికలన్నీ యూదులు క్రైస్తవులుగా మారిన తర్వాత వారి యొక్క సంఘాలకు వ్రాయబడిన పత్రికలు, వారి యొక్క సంఘాలకు వ్రాయబడిన పత్రికలు గనుక అందులోని వారి యొక్క సంఘ యోగక్షేమాలు, వారి యొక్క నడిపింపు, క్రైస్తవ జీవితం, క్రైస్తవ ప్రారంభము, ఆ యొక్క బోధలు ఆ పత్రికల్లో ఉంటాయి. మీరు గమనించాలి. ఇక ప్రకటన గ్రంథం దగ్గరకు వస్తే దర్శన గ్రంథం అంటారు. కనుక పాత నిబంధనలో ధర్మశాస్త్రం, పాత నిబంధనలోని మోసే ధర్మశాస్త్రం లింక్ అయి ఉంది కనుక పాత నిబంధనగా పిలువబడింది. కొత్త నిబంధన కొత్త నిబంధనలోని నాలుగు చరిత్రలు, యేసుక్రీస్తు యొక్క యేసుక్రీస్తు యొక్క జన్మ వృత్తాంతం గురించి చెప్పే నాలుగు గ్రంథాలు, ఇక పత్రికలు, ఇవన్నీ కలిపి కదా కొత్త నిబంధనగా నేడు పిలువబడతా ఉంది. కానీ నిజానికి కొత్త నిబంధన అని పిలువబడాలంటే అందులో నిబంధన ఉండాలి. కొత్త నిబంధన అని పిలువబడాలంటే నిబంధన గ్రంథం అందులో ఉండాలి. నిబంధన గ్రంథం అందులో లేదు. మీరు బాగా గమనించాలి. పాత నిబంధన అని పిలువబడాలి పాత నిబంధన అని పిలువబడడానికి అందులో నిబంధన గ్రంథం ఉంది కనుక పాత నిబంధన అని పిలువబడింది. కొత్త నిబంధన అని పిలువబడాలంటే ఈ యొక్క నాలుగు చరిత్ర గ్రంథాలకి పత్రికలకి లింక్ అయి ఉన్నటువంటి నిబంధన గ్రంథము ఉండాలి. నిబంధన గ్రంథము లేదు. ఎప్పుడైతే నిబంధన గ్రంథం లేదో క్రొత్త నిబంధన అని పిలువబడదు. కొత్త నిబంధన అని పిలువబడదు. చరి కొత్త అది కొత్త చరిత్ర, యేసుక్రీస్తు గురించినటువంటి జన్మ వృత్తాంతం యొక్క స్టోరీ చరిత్రని వ్రాయబడాలి. ఎందుకంటే నిబంధన లేదు. పాత ని పాత నిబంధన అని పిలువబడడానికి అందులో పాత నిబంధన గ్రంథం ఉంది. కొత్త నిబంధనగా పిలువబడాలంటే నిబంధన గ్రంథం ఉండాలి. నిబంధన అనగా కట్టుబాట్లు. ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు నుంచి విడ విడుదల పొందినాక విడుదల పొందాక వారు ఎలా నడిపించబడాలి అనటానికి వారికి మార్గ నిర్దేశం అనమాట. మార్గ నిర్దేశ గ్రంథాన్నే నిబంధన అంటారు. సరే, యేసుక్రీస్తు కొత్త నిబంధనలోని ఆయన పాపుల కొరకు వచ్చారు అంటున్నారు కదా. పాపుల కొరకు వచ్చాడు, రక్తం చిందించాడు, పాపాల నుంచి విడిపించాడు అని అన్నాడు కదా. సరే, విడిపించబడ్డారు అని అనుకుందాం. అయితే అయితే ఎవరైతే క్రీస్తుని విశ్వాసించారో వాళ్ళు నడిపించబడటానికి క్రొత్త నిబంధనలోని క్రీస్తు క్రీస్తు రక్తం చేత ఎవరైతే కడగబడుతున్నారో, వారు క్రైస్తత్వంలోకి ప్రవేశించబడతా ఉన్నారో, వారు విడుదల పొందేరే అనుకోండి. వాళ్ళు నడిపించబడటానికి నిబంధన గ్రంథము ఉండాలి. నిబంధన గ్రంథం ఉండాలి. మీరు ఇక్కడ చూసినట్లయితే పాత నిబంధనలు ఇజ్రాయెల్ ప్రజలకి నిబంధన గ్రంథం ఉన్నట్లే కదా, క్రైస్తవులు ఎప్పుడైతే క్రీస్తులోని ఉంది పాపం నుంచి విడుదల పొందారో వారికి ఒక నిబంధన గ్రంథము ఉండాలి. కానీ నిబంధన గ్రంథము లేదు ఇక్కడ. పాత నిబంధన గ్రంథములో నిబంధన గ్రంథం ఉంది, కొత్త నిబంధనలకు వచ్చేసరికి నిబంధన గ్రంథము లేదు. కేవలం ఏంటంటే మత్తయి, మార్కు, లూకా, యోహాను చరిత్ర గ్రంథాలు, మిగతావన్నీ పత్రికలు. ఈ పుస్తకంలోని కొత్త నిబంధన అని పిలువబడుతుంది చూడండి, ఇందులోని నిబంధన గ్రంథము లేదు. నిబంధన గ్రంథము ఇజ్రాయేల్ ప్రజలు లేపేశారు, కనిపించకుండా చేశారు వాళ్ళు. పాత నిబంధన వాళ్ళు ఉంచుకున్నారు, కొత్త నిబంధనల గ్రంథము. ఇంకొక ఇందులో మిస్టేక్ ఏంటంటే ఈ బైబిల్ దేవుడి పేరు తీసేసి కొత్త నిబంధనలోని ప్రభువు దేవుడు అని చేర్చారు. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన ఏంటి అంటే ఏంటంటే కొత్త నిబంధన అని ప్రింట్ వేసి అందులో నిబంధన గ్రంథాన్ని దొంగిలించారు వాళ్ళు. కొత్త నిబంధన అని ఈ కొత్త నిబంధన అని పుస్తకం మీద పైన టైటిల్ కొత్త నిబంధన అని పేరు రాసి అందులో ఉన్నటువంటి నిబంధన గ్రంథాన్ని వాళ్ళు దాసేశారు. అందులో ఉన్నటువంటి బైబిల్ దేవుడి పేరు తీసేసి దేవుడు ప్రభువు అని చేశారు. కనుక ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము బైబిల్ అని పిలువబడుతున్నటువంటి ఈ గ్రంథంలోని చాలా మిస్టేక్లు ఉన్నాయి, చాలా తప్పులు ఉన్నాయి, చాలా సస్పెన్స్ ఉన్నాయి, చాలా థ్రిల్లర్స్ కూడా ఉన్నాయి. ఇలాంటి పుస్తకాన్ని పట్టుకొని సత్యగ్రంథము నిత్య గ్రంథము అని పాస్టర్లు ఏంటో పిలుస్తూ ఉంటారు. వీళ్ళకే తెలియదు కొత్త నిబంధనలో నిబంధన గ్రంథం లేదన్న సంగతి పాస్టర్లకి తెలియదు. కనుక బైబిల్ గురించి బాగా తెలుసుకోండి, ఆ తర్వాత మాట్లాడండి. జై శ్రీరామ్, జై భారత్. Thank you.